భైరవం సినిమాని మెగా ఫ్యాన్స్ కూడా చూడొద్దు, మేము చూడమని చెప్తున్నారు. విజయ్ కనకమేడల 2011లో రామ్ చరణ్ గారి గురించి, చిరంజీవి గారి గురించి ఒక పోస్ట్ అయితే పెట్టాడు. అది మరీ చాలా దారుణంగా ఉంది ఆ పోస్ట్ అయితే. మీలో చాలామంది ఇప్పటికే చూసుంటారు. అతను అప్పటికి డైరెక్టర్ అయ్యాడా లేదా తెలియదు, కానీ అలా సినీ ఇండస్ట్రీలో ఉంటూ సినీ హీరో మీద అలాంటి ట్రోల్ చేయడం అనేది కరెక్ట్ కాదు. అది మరి రీసెంట్గా ఇప్పుడు దాకా తెలియదు. ప్రజెంట్ అయితే అది ట్రెండ్ అవుతూ ఉంది. అలా పెట్టినందుకు ఆయన సారీ కూడా, నేను కావాలని చేయలేదు, ఫోన్ హ్యాక్ అయిందో లేదా తెలిసి తెలియకుండా జరిగిపోయింది అప్పుడు అని చెప్పి విజయ్ కనకమేడల గారు అయితే చెప్పడం జరిగింది. కానీ మెగా ఫ్యాన్స్కి అయితే కోపం ఉండిద్ది. ఎందుకంటే ఆ పోస్ట్ చూసినప్పుడు నార్మల్గా సినిమాని అభిమానించే సినిమా వ్యక్తిగా మనకే ఆ పోస్ట్ నచ్చల. ఎందుకంటే అలా ఉంది ఆ పోస్ట్. మరి ఎందుకు అలా పెట్టాడు తను, అసలు ఏంటి దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి సారీ వీడియో ఏమన్నా వదులుతాడా ఏంటని చూడాలి. ఇలాగే కంటిన్యూ అయితే ఎటు నుంచి ఇప్పుడు ఆ సినిమా అయితే చూడరు, ఇటు మెగా ఫ్యాన్స్ చూడరు, అటాగే మొన్న ఒక కాంట్రవర్సీ అయింది దాని గురించి కూడా వాళ్ళు ఎవరూ చూడరు. విజయ్ కనకమేడల గారు దీనికి ఒక క్లారిటీ తెస్తేనే భైరవం మూవీ థియేటర్లో కొంచెం రన్ అయిద్ది, లేకపోతే అనవసరంగా డిజాస్టర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మరి ఆయన చేతులారా ఆయన చేసుకున్నారా లేకపోతే ఏంటా అని తెలియదు, కానీ ఆ పోస్ట్ మాత్రం 2011లో పెట్టారు తను. అప్పటికి మరి తన సినిమాల్లో ఉన్నట్టే ఉన్నారు డైరెక్టర్గా. ఇలాంటి టైంలో అసలు అలాంటి పోస్ట్ పెట్టడమే కరెక్ట్ కాదని ఎవరైనా చెప్తారు సినిమాని అభిమానించే వ్యక్తులు. ఎందుకంటే మనం సినిమాని అభిమానిస్తూ మన సినిమా హీరోలనే మనం అలా ట్రోల్ చేసుకుంటే ఏమొచ్చిద్ది? ఏమీ రాదు. ఇప్పుడు దానికి ప్రతిఫలం అనుభవించాల్సి వస్తుంది కాబట్టి మరి ఏం చెప్తారు తనని చూడాలి. ఇది చాలా భారీ బడ్జెట్తో వస్తుంది. అలాగే ముగ్గురు హీరోలు ఉన్నారు ఈ సినిమాలో. ఇప్పుడు ఈ సినిమా మీద ఎఫెక్ట్ పడిద్ది అంటే 100% ఎఫెక్ట్ పడే ఛాన్సెసే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు అన్నీ ఒకేసారి వస్తాయి అంటారు చూడు, చుట్టుముట్టేస్తాయి అంటారు. అలాంటి పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడు డైరెక్టర్ గారు. మరి సారీ చెప్పి మెగా ఫ్యాన్స్ని సారీ చెప్పి డైరెక్టర్ గారు మెగా ఫ్యాన్స్ని కూల్ చేస్తారా లేకపోతే ఇంకా ఈ టాపిక్ వదిలేద్దామని ఆపేస్తారా చూడాలి. సారీ చెప్తేనే మంచిదని అందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే తను పెట్టిన పోస్ట్ అలా ఉంది. నార్మల్ ఆడియన్స్కే నచ్చలేదంటే ఇంకా ఫ్యాన్స్కి ఏం నచ్చిద్ది? అసలు అలాంటి పోస్టే పెట్టకూడదు. 100% అలాంటి పోస్ట్ పెట్టడం ఆయన చేసిన తప్పే కాబట్టి సారీ చెప్తేనే బాగుండిద్ది అని అందరూ అనుకుంటున్నారు. దీనిపైన మీ కామెంట్స్ ఏంటో కింద కామెంట్లు అయితే మెసేజ్ చేయండి. అయితే ఆయన ప్రజెంట్ అయితే తెలుసో తెలియకో తప్పు చేశానని అయితే ఒప్పుకున్నారు కాబట్టి ఇంకా ఇంకొంచెం ముందుకు వచ్చి సారీ చెప్తే అభిమానులకి అందరూ కొంచెం ప్రశాంతంగా అయితే ఉంటారు.